Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒక మంచి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మనం పడుకునే ముందనేది ఒక మూడు సార్లు చెప్పుకొని పడుకున్నట్లయితే తర్వాత రోజు లేచిన తర్వాత మనం ఏ పని చేసినా అందులో సక్సెస్ కలగటం కానివ్వండి, అంతేకాకుండా మనకు డబ్బు పరంగా మనం ఆర్థిక పరంగా మనం ఎదుగుదల, మనకున్న ఆర్థికమైన కష్టాలన్నీ తొలగిపోయేందుకు ఈ మంత్రం ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. ఎలాంటి ఖర్చు లేకుండా మనం దైవం మీద నమ్మకంతో దైవం మీద మన భారాన్ని పెట్టి ఇట్లాంటి మంత్రాలన్నీ పఠించినప్పుడు ఏంటంటే మనకు చేసే పనికి అదృష్టం అనేది కూడా కలిసి వచ్చి మన కోరికలు నెరవేరటం, మనం చేసిన పనిలో మంచి ఫలితం రావటం అనేది జరుగుతుందండి. అందువల్ల పడుకునే మనం నిద్రపోబోయే ముందు ఒక మూడు సార్లు ఈ అద్భుతమైన మహామంత్రాన్ని చెప్పుకొని పడుకున్నట్లయితే తప్పకుండా మనకు మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ మంత్రం డబ్బు పరంగానే కాదండి, మన ఇంట్లో గొడవలు, చికాకులు, చింతలు, ఎప్పుడు భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఏదో ఒక చీటి మాటికి అపార్థాలు, అనుమానాలు, ఇట్ట వీటి వాటితో వీటి ఇట్లాంటి వాటితో ఎక్కువగా గొడవలు, సచ్చెరువులు అనేది ఉంటాయి కదా. ఇవన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైన అన్యోన్యమైన కాపురం అనేది చేసుకోవటానికి కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం ఈ మంత్రం చెప్పుకోవటం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మన కోరిక అనేది బేస్ చేసుకొని మనం ఏదైనా ఒక సంకల్పం, మన కోరిక అనేది చెప్పుకొని ఈ కోరిక నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందండి. దీనికి ఈ ఈ యొక్క మంత్రం అనేది పఠించేందుకు రూల్స్ అట్లాంటివి ఏంటి అన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనం పీరియడ్స్ టైంలో అనేది చెప్పుకోకూడదు. అంతేకాకుండా నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా చెప్పుకోకూడదు అన్నమాట. ఇక మిగతాది ఏం లేదు. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైతే పడుకుంటామో పడుకునే పోయిందో మనస్ఫూర్తిగా మీరు తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రం చెప్పుకొని తర్వాత నిద్రపోయినట్లయితే సరిపోతుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఆ అద్భుతమైన మహామంత్రం ఏంటి అని చెప్పి కూడా ఈ వీడియోలో చూద్దాం. మనం మనకి ఎక్కువగా వచ్చి మన రొటీన్ లైఫ్లో ఎక్కువగా అప్పుల బాధ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. మనం కోరుకునేటప్పుడు మన కోరిక బేస్ చేసి ఒక కోరికని మనం భగవంతుని ముందు పెడుతూ అది నెరవేరాలని కోరుకునేటప్పుడు మా అప్పుల బాధ తీరాలి అని కోరుకోకుండా మాకు ఆర్థికంగా మాకు ధన ఆదాయం పెరగాలి, మాకు డబ్బు పరంగా మేము బాగా మెరుగుపడాలి అని కోరుకున్నట్లయితే మనం మనకు ఆర్థికంగా మనం మెరుగుపడ్డట్టయితే అప్పులు కూడా తీర్చేసుకుంటాం కదా. సో అప్పులు, కష్టాలు అట్లాంటివి అనేది మనం చెప్పుకోకుండా మనం పాజిటివిటీగా, అంటే డబ్బులు ఆదాయం పెరగాలి, మాకు లాభం రావాలి, మాకు డబ్బు రావాలి, ఇలాంటి కో ఇలాంటి మాట అనేది చెప్పుకొని తర్వాత మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఇదే కాదండి, మన పిల్లల పెళ్ళిళ్ళు కానివ్వండి, పెళ్ళిళ్ళు డిలే అవుతూ ఉన్నాయి, మాకు మంచి మా బిడ్డకి మంచి సంబంధం అనేది కుదరాలనుకున్నా, లేకపోతే రాబోయే కాలంలో రాబోయేవన్నీ పిల్లలకి బోర్డ్ ఎగ్జామ్స్ కాబట్టి మంచి మార్కులతో పాస్ అవ్వాలి, మంచి మార్కులు రావాలి, మంచి ర్యాంక్ రావాలి, మంచి కాలేజీలో సీట్ రావాలి, ఇలాంటి కోరికలు బేస్ చేసి కూడా మనం ఈ మంత్రాన్ని కోరుకోవచ్చండి. ముఖ్యంగా డబ్బు పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జపే దుశ్శబ్ద శాంతయే. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జపే దుశ్శబ్ద శాంతయే. ఈ మంత్రం అనేది మనకు విష్ణు భగవానుడికి ఎంతో ముఖ్యమైన విష్ణు భగవానుడి యొక్క మంత్రం కాబట్టి మనం డబ్బు పరంగా మనం ఆయన్ని కోరినట్లయితే తప్పకుండా ఆయన దగ్గరే లక్ష్మీ కటాక్షం అనేది, లక్ష్మీ ఆయన భార్య గుండెల్లోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా మనకు లక్ష్మీ కటాక్షం అని లక్ష్మీ కటాక్షం అనేది దొరుకుతుందన్నమాట. ఈ యొక్క మంత్రం మనం శనివారం అనేది కాదండి, ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మనకు వీలుగా పరిశుద్ధంగా ఉంటామంటే కౌస్ నా నాన్ వెజ్ తినకుండా, అలాగే పీరియడ్స్ టైము అట్లాంటివి ఏది లేకుండా శుద్ధబద్ధంగా ఉండే రోజే వచ్చి మీరు చెప్పుకొని పడుకోండి. మిగతా రోజుల్లో అయితే చెప్పుకోని అవసరం లేదన్నమాట. మనం దేవుడు మనం రాత్రి పడుకునేటప్పుడు భగవంతుని నామస్మరణ చేసి పడుకున్నట్లయితే తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ నారాయణుడు మనకు ఏదో ఒక రూపంలో దర్శన భాగ్యం అనేది కూడా కల్పించడం అనేది జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. మీరు వీలైనప్పుడల్లా, అంటే అన్ని రోజులు ఇట్లాగా నాన్ వెజ్ తినకుండా అట్లాగా పరిశుద్ధంగా ఉండలేరు కాబట్టి ఎప్పుడైతే వీలైతుందో, ఎప్పుడైతే మేము ఇప్పుడు శుద్ధబద్ధంగా ఉండాము అనుకుంటారో తప్పకుండా అలా అలాంటప్పుడు మీరు ఆ మంత్రాన్ని చెప్పేసి నిద్రపోండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. భగవంతుని ఆ నారాయణుడి నామాలు మనం చెప్పుకున్నప్పుడు మనకు అంతా మంచిగా జరుగుతుందండి. ఏదైనా సరే మనం కోరుకున్న కోరిక తీరటం కానివ్వండి, మనం ఏదైనా అనుకున్న పని జరగటం కానివ్వండి, ఇవన్నీ తడంగులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అంటే అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మనం ఏ పని చేసినా సక్సెస్ అనేది రావటం కూడా మనం మీరు మీరే గమనిస్తారు. దానివల్ల మన నిత్య జీవితంలో వీలైనప్పుడల్లా చెప్పుకు మీ యొక్క నారాయణ మంత్రం అనేది చెప్పుకున్నట్లయితే తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజే నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఈ రోజు నుంచే మీరు ఆరంభించి ప్రతిరోజు కూడా చెప్పుకోవటానికి ట్రై చేయండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ నారాయణుడి మన విష్ణు నా విష్ణు నామాలు గల ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకునే మంచి ప్రయోజనం అనేది చే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువ సార్లు ఏం కాదండి, ఒక మూడు సార్లు చెప్పుకొని పడుకుంటే సరిపోతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.